నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, మన ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలంటే మనం ఏ మంత్రాన్ని జపించాలి? మనం ఎలాంటి పరిహారం చేసుకుంటే ఉన్నత స్థితికి వెళ్తాం గురుగారు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, మీకు ఆటంకాలు రాకూడదు మీరు చేసే జర్నీలో. ఒకటి ఆటంకం రాకూడదు. రెండవది, మీరు చేసే ప్రతి ప్రయత్నం సక్సెస్ అవ్వాలి. దాది అది కలగాలి అంటే ఫస్ట్ మనకి దైవానుగ్రహం కావాలి, గుర్తుపెట్టుకోవడం. దైవానుగ్రహం కావాలి అంటే మనం చూడండి, కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్క దేవతామూర్తిని పూజించినప్పుడు కొన్ని మంచి రిజల్ట్స్ కనిపిస్తుంటాయి. ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తాయి, కొంచెం లేట్గా వస్తాయి. ఎందుకు వస్తాయి అలాగా అంటే, ఈ దేవతకి ఏదో మీ మిమ్మల్ని అనుగ్రహించడం ఇష్టం లేక కాదు, ఇంకో దేవతకు అనుగ్రహం ఇష్టమని కాదు.
అవును.
దీన్ని జ్యోతిష్శాస్త్రంలో పంచమ స్థానము అంటారు, అంటే మంత్రస్థానము. మీకు పంచమాధిపతి ఎవరు అంటే మీ లగ్నం నుంచి మనకు పన్నెండు లగ్నాలు కదా, మేషం నుంచి మీనం వరకు.
హ్మ్.
అంటే మేషము, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యాతుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీనాలు, పన్నెండు లగ్నాల్లో పంచమంలో ఏ గ్రహం ఉంది, పంచమాధిపతి ఎవరు, పంచమాన్ని బలంగా తీసుకెళ్లే గ్రహం ఏంటో మీ పర్సనల్ చార్ట్లో తెలుసుకోవాలి.
హ్మ్.
తెలుసుకొని మీరు ఎప్పుడైతే మంత్ర సాధన చేస్తారో అప్పుడు ఏమవుతుందంటే దైవానుగ్రహం తోడవుతుంది మీకు. ఎప్పుడైతే దైవానుగ్రహం ఉందో ఆటోమేటిక్గా మీరు వెళ్ళేటువంటి పనులకు ఆటంకాలు తగ్గుతాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మీరు మీ లగ్నం నుంచి పంచమాధిపతి ఎవరో తెలుసుకోవాలి. లేకపోతే ఏమవుతుంటుందంటే మీకు ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే మరి అది తెలుసుకున్న ఆ మంత్రం ఎట్లాగా ఏమిటి అంటే దీనికి చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు మేషం ఉందనుకోండి, పంచమాధిపతి రవి అవుతాడు, సూర్యుని ఆరాధించవచ్చు. కానీ పంచమంలో ఇంకా బలమైన గ్రహం ఉందనుకోండి, సూర్యుడి కింద అది ఎక్కువ పనిచేస్తుంటుంది, అదొక కారణం. రెండవది ఏంటంటే మీకు సిక్స్త్ హౌస్ అంటారు, అంటే పూర్వజన్మ కర్మస్థానం అని ఉంటుంది. ప్రతి లగ్నానికి ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్క లగ్నంలో జన్మించిన వ్యక్తి ఒక్కొక్క వాటి పరంగా ఇబ్బంది పడుతూ ఉంటాడు. మేషంలో జన్మించాడు అనుకోండి ఎవరైనా, పూర్వజన్మ కర్మ అంతా కూడా వీళ్ళు అప్పులు ఇవ్వడం, అప్పులు తీసుకోవడం వల్లే ఇబ్బంది పడతాడు ఈ జన్మలో. అందుకని వాటి జోలికి వెళ్ళకూడదు. అంటే మీకు పూర్వజన్మ కర్మ ఏ రూపంలో ఉందో తెలుసుకొని వాటి జోలికి వెళ్ళకపోతే మీరు ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినట్టే.
ఓకే.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అమ్మా, ఒక వ్యక్తి ఉండేవాడు, నాకు తెలిసిన వ్యక్తి.
హ్మ్.
ఆయనకి చెప్పా, అయ్యా నువ్వు ఎవరికి డబ్బులు ఇవ్వద్దు, నువ్వు అప్పులు ఇస్తావా, తీసుకున్నా ఇచ్చినా ఇబ్బంది పడతా ఉన్నావాడిని. ఆయన ఎవరో చుట్టాల్లో అడిగారు కదా, వాళ్ళే పెద్ద దీంట్లో ఉన్నాడు ఆయన, వాళ్ళు ఎక్కడ నాకు ఎగ్గొడతారులే డబ్బులు ఇచ్చాడు.
అవును.
వాళ్ళు ఆశ అయ్యారు, పాపం వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళు మంచి వాళ్ళు కాదని కదా.
హ్మ్.
ఈయనకి తద్వారా డబ్బులు ఆగిపోయాయి. ఒక పది లక్షలు ఇచ్చి ఈయన చిన్న జాబ్ చేసుకునే వ్యక్తికి పది లక్షలు ఇచ్చినందుకు, బయట నుంచి డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ ఇచ్చినందుకు ఈయన బయట కట్టుకుంటూ ఈయనకు ఒక పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది లైఫ్.
అవును. అవును.
ఎందుకంటే ఈ పది సంవత్సరాల నుంచి సంపాదిస్తున్న డబ్బులన్నీ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అడ్జస్ట్ చేసుకోవడం అయిపోయింది.
హ్మ్.
అంటే ఏమిటి, నువ్వు ఏ పని చేయకూడదో నీ లగ్నం బట్టి ఆ పని చేయకుండా ఉంటే చాలు, నువ్వు నువ్వు ఎదుగుతావు. చేయకూడని పని చేయడం వల్ల నువ్వు డౌన్ అవుతావు
హ్మ్. అలా అనుకోము ఫస్ట్ ఇచ్చేటప్పుడు అసలు.
అనుకోం.
హ్మ్.
అయితే మేషం వారు ప్రత్యేకంగా అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మేషం వారు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆరో స్థానం ఎక్కువగా పాడైతే కూడా అప్పులు ఇవ్వడం తీసుకునే జోలికి వెళ్ళకూడదు, బుధుడు పాడైతే. అలాగే వృషభం వారు కనుక చూసుకుంటే దేవతా దూషణ, పండిత దూషణ చేయకూడదు. సర్వసాధారణంగా వీళ్ళకి ఏమవుతుందంటే పూర్వజన్మ కర్మ నుంచి వీళ్ళకి గురువుల్ని తెలియకుండానే, అంటే వీళ్ళ కాన్సెప్ట్ ఎట్లా ఉంటుందంటే ఇన్ చాలా ఇండెప్త్గా చెప్పాలి. వీళ్ళ వీళ్ళ ఇంటెన్షన్ తప్పనట్లేదు నేను. వృషభ లగ్నం వాళ్ళకి ఏంటంటే మీరు ఎనీ వృషభ లగ్నం అడగండి, ఏమంటే మీకు ఇంకా ఇండెప్త్గా చెప్పాలని ఉంటుంది కదా మాస్టర్స్ అంటే అవునండి అంటారు. ఎందుకంటే ఎయిత్ లార్డ్షిప్ వస్తుంది. ఆ క్రమంలో ఏమవుతుందంటే ఒక్కొక్కసారి కొంతమంది ఇండెప్త్గా చెప్తే బాగున్నాను వరకే ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇంకొంతమంది సరిగా చెప్పట్లేదు, ఆ మాస్టర్ మంచివాడు కదా, ఈ మాస్టర్ మంచివాడు కదా జడ్జిమెంట్ చేస్తారు. అక్కడ వాళ్ళ కర్మను పెంచుకుంటారు. అలా చేశారు అంటే అయిపోయింది. సో వీళ్ళు వృషభం వాళ్ళు వీటికి దూరంగా ఉండాలి. ఎక్కువగా శనగలు దానంగా ఇస్తుండాలి, గోవుకి అరటికాయలు తినిపిస్తుండాలి.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి పూర్వజన్మ కర్మదోషం పోతుంది.
ఓకే.
మేషం వారేమో గోంగూర తినిపిస్తుండాలి, గోవుకి పెసలు దానంగా ఇస్తుండాలి. మిథునం వారు అనుకోండి, గొడవల జోలికి వెళ్ళకూడదమ్మా. క్రోధము, కోపము, గొడవ జోలికి వెళ్ళారు అంటే మిథునం వాళ్ళు పూర్వజన్మ కర్మ మళ్ళీ అంటుకుంటుంది వాళ్ళకి.
హ్మ్.
వీళ్ళు కందులు దానంగా ఇస్తూ ఉండాలి. అలాగే కర్కాటకం వారు ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళ జన్మజాతకంలో ఫోర్త్ హౌస్ బాగుంటేనే ప్రాప వెహికల్స్ తీసుకోవడము, ప్రాపర్టీస్ తీసుకోవడం చేయాలి. ఫోర్త్ హౌస్ బాగాలేదంటే వాడి జోలికి వెళ్ళకూడదు. శుక్రుడు పాడయ్యాడా కర్కాటక లగ్నానికి, ప్రాపర్టీ వాళ్ళ పేరు మీద తీసుకున్నారు అంటే ఇంక డౌన్ఫాల్ స్టార్ట్ అవుద్ది. వాళ్ళ జీవిత భాగస్వామి పేరు మీద, పిల్లల పేరు మీద తీసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు ఎక్కువ బొబ్బర్లు దానంగా ఇవ్వాలి. సింహం వారు వీలైనంత మట్టుకు వీళ్ళు కూడా కొంచెం అంటే అప్పుల విషయంలో కావచ్చు, ఫ్రెండ్స్ విషయంలో కావచ్చు, కొత్త బిజినెస్లు ప్రారంభించే విషయంలో కావచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు వీలైనంత మటుకు బెల్లము, అదేవిధంగా గోంగూర గోగు తినిపిస్తే మంచిది, నువ్వులు పెసలు దానం ఇస్తే మంచిది. ఇక కన్యవారు ఏంటంటే ప్రధానంగా వీళ్ళు కొంచెం ప్రయాణాలు, అనవసరమైన ప్రయాణాలు, లేకపోతే ఏదైనా ఫుడ్ రిలేటెడ్ వాటిలోకి వెళ్ళడం, ఎంటర్ అవ్వడం ద్వారా వీళ్ళు ఇబ్బంది పడతారు. వీళ్ళకి చంద్రుడు బాడయ్యాడంటే, చంద్రుడు బాగుంటే మళ్ళీ దీని ద్వారానే యోగం కలిసి వస్తుంది. సో ఇట్లా ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కటి ఉంటుంది. తులవారు అనుకోండి అమ్మా, ఈ కమ్యూనికేషన్స్ వల్ల, అంటే ఎట్లాంటి కమ్యూనికేషన్స్, గాసిప్స్ ఉంటాయి సార్.
ఓకే. హ్మ్.
ఒక్కోసారి గాసిప్స్ ఎక్కువ మాట్లాడుకుంటే కూడా దారిద్ర్యం పట్టుకుంటుంది మనిషికి, తెలియక మాట్లాడుకుంటారు జనాలు చాలామంది.
అవును. హ్మ్. అవును.
అది మెయిన్గా చూసుకోవాలి. అంటే సంతానం విషయంలోని, లేకపోతే ప్రమో పెద్ద పెద్ద అధికారులతో కొంత డిస్టర్బెన్స్ వస్తుంది తులవారికి, అది కొంచెం చూసుకోవాలి. ఇక వృశ్చికం వారు ఏంటంటే ప్రధానంగా వీళ్ళు షేర్ మార్కెట్ జోలికి ఎక్కువగా వెళ్ళకూడదు వృశ్చికం వారు. అంటే వాళ్ళకి బుధుడు బాగుంటే పర్లేదు, పాడయ్యాడంటే షేర్ మార్కెటే వీళ్ళ లైఫ్ను ఒక పది సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్తుంది.
హ్మ్.
ధనస్సు వారు స్త్రీ శాపం ఉంటుంది వీళ్ళకి, అంటే వివాహం ద్వారా లేదా వివాహ సంబంధం వాటి మూలంగానే వీళ్ళకి ఇబ్బందులు వస్తాయి.
హ్మ్.
అలాగే మకరం వారు ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి. మకరం వారు ల్యాండ్ మూలంగానే ఇరుక్కుపోతారు వీరు.
ఓకే.
కుంభం వారికి ఏంటంటే తల్లి లేకపోతే తెలియని కొన్ని మనసులో ఏవో కొన్ని పెట్టేసుకుని ఆ మానసిక బాధతో ఇబ్బంది పడతారు.
కుంభం వారు. అండ్ మీనరాశి వారు తండ్రితో ఉండే అటాచ్మెంట్స్, అధికారులతో ఉండే వాళ్ళ వల్లే వాళ్ళు ఇబ్బందులు పడ్డమైనా మంచైనా సరే వాటి వల్లే జరుగుతుంది. అంటే ఏమిటి, ఈ పర్టికులర్ పాయింట్లో వీళ్ళు కనుక జాగ్రత్తగా ఉండగలిగితే వీళ్ళ లైఫ్ బాగుంటుంది. అసలు మనం దేన్ని ముట్టుకోకూడదో తెలిస్తే దాని జోలికి వెళ్ళకపోతే అదే మీకు అద్భుతమైన లైఫ్ ఇస్తుంది. ఇప్పుడు మీరు ఇంటికి ఒకసారి కరెంట్ వైర్స్ వెళ్తూ ఉంటాయి ఇంటి మీద నుంచి, ఇది ముట్టుకోకూడదని తెలిసి తెలిసినంత అది ముట్టుకున్నాడంటే అయిపోయింది.
అవును. అవును.
అట్లాగే ఈ విషయంలో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి వీరు. వీళ్ళ పంచమాధిపతి ఎవరు, పంచమంలో ఉండే గ్రహం ఏంటో తెలుసుకొని దానికి సంబంధించిన మంత్ర సాధన చేసుకుంటే నూటికి నూరు శాతము వీళ్ళు ఎదుగుతారు.
ఓకే గురువుగారు, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థాయికి ఎదగాలంటే చాలా చక్కటి పరిష్కారాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.